Shri Vishnu రూపాయ నమశివాయ. సామాన్యంగా మనకి ఏదైనా అనారోగ్యం వచ్చిందనుకోండి, ఏం చేస్తాం? ఏముందంటే హాస్పిటల్కి వెళ్తాం, అంతే కదా. ఈ కాలం రోడ్డుకి 10 హాస్పిటల్స్ ఉన్నాయి, వేలాది డాక్టర్లు ఉన్నారు. వైద్యో నారాయణో హరిహి, వాళ్ళందరూ పరమేశ్వరుడి స్వరూపం. అందువల్ల వాళ్ళ ప్రయత్నంతో మన అనారోగ్యం తగ్గుతూ ఉంటుంది. కానీ కొన్నిసార్లు ఎన్ని వైద్యాలు చేయించినా, ఎంతమంది డాక్టర్ల దగ్గరికి వెళ్ళినా సరే అనారోగ్యం తగ్గదు. ఇంకొన్నిసార్లు అయితే ఈ రోగి విపరీతంగా బాధపడుతూ ఉంటాడు, కానీ స్కాన్ తీసి ఏమీ లేదు నీ స్కాన్ రిపోర్ట్లో, నువ్వు శుభ్రంగా ఉన్నావు అంటారు. వీళ్ళు విపరీతంగా బాధపడుతూ ఉంటారు. ఇలాంటి కేసులు చూస్తాం మనం. అక్కడ అలోపతి, హోమియోపతి, గణపతి, సీతాపతి అన్నీ అయిపోతాయి, అయినా సరే తగ్గదు. ఇంకొన్నిసార్లు ఇంకా దారుణమైన పరిస్థితి ఉండి డాక్టర్లు కూడా it is impossible, we are sorry అని చెప్పేస్తారు చూడండి. ఈ రకమైన జబ్బులు ఏమిటి అంటే, మామూలుగా మీరు చూస్తే టెక్నాలజీ ఎంతో పెరిగింది, ఏ జబ్బునైనా తగ్గించగలుగుతున్నారు. కానీ వాళ్ళు కూడా తగ్గించలేని ఉన్నాయి అంటే అవి ప్రారబ్ధ కర్మ వల్ల వచ్చినవి అని అర్థం. లేకపోతే సామాన్యంగా హాస్పిటల్స్కి వెళ్తే తగ్గిపోతాయి. అటువంటప్పుడు జనం జ్యోతిష్యుల దగ్గరికి వెళ్తూ ఉంటారు, అంతే కదా. ఈ మధ్య జరిగిన సంఘటన ఒకటి చెప్తా. ఒక ఆయన ఉన్నారు, ఆయనకి దాదాపు 45 years ఎంతో. ఆయనకి గత కొన్ని సంవత్సరాలుగా దారుణమైన పరిస్థితి ఏమిటంటే, రాత్రి నిద్రపోతే ఊపిరి ఆగిపోతుంది, దాంతో కూర్చుంటే ఊపిరి ఆడుతుంది. రాత్రంతా అలా కూర్చుని పడుకోవడం, ఇది సంవత్సరాల పాటు ఎంత చిత్రవధ, ఎంత చిత్రహింస. పాపం చాలా కష్టపడ్డారు, పూజలు అవన్నీ చేస్తూ ఉండేవారు, కానీ ఆ సమస్య పోయేది కాదు. అప్పుడు వైదీశ్వరన్ కోయిల్కి వెళ్ళారు. అక్కడ నాడీ గ్రంథం గురించి చెప్తారు కదా అది. అక్కడికి వెళ్తే అక్కడ ఆయన అదృష్టం కొద్దీ బాగా చెప్పేవాళ్ళు ఒకళ్ళు కనిపించారు. సామాన్యంగా సరిగ్గా చెప్పేవాళ్ళు దొరకడం అనేది చాలా కష్టం. చివరికి ఆ నాడీ గ్రంథంలో ఏం చెప్పారు అంటే, నీ పూర్వజన్మలో నువ్వు ఒకళ్ళని దిండుతో నొక్కి ఊపిరాడకుండా చంపేశావు, ఆ ప్రారబ్ధ కర్మ ఇప్పుడు నిన్ను ఊపిరాడకుండా చేస్తుంది అని. చూడండి, హత్యలు కానీ, దెబ్బలాట్లు కానీ, పాడు పనులు చేయడం కానీ అవన్నీ చేసినప్పుడు చాలా సరదాగా ఉంటాయి, తర్వాత అనుభవించినప్పుడు ఇంత కష్టం. అప్పుడు ఆయన నా దగ్గరికి వస్తే నేను ఈ ravana kireeta bhangam అనే ప్రయోగం గురించి చెప్పాను ఆయనకి. చెప్తే ఆయన చాలా శ్రద్ధగా చేశారు. రామచంద్రమూర్తి ఆశీర్వాదంతో చివరికి ఆ సమస్య నుంచి బయటపడ్డారు. అందుకే ఈరోజు అది ఎలా చేయాలి అనేది మీకు సవివరంగా చెప్పడానికి వీడియో చేస్తున్నా. ఈ ravana kireeta bhangam అనేది రామాయణంలో ఒక అధ్యాయం. ఎక్కడుందండి అది అంటే యుద్ధకాండలో 59వ సర్గది. అది తస్మిన్హతే రాక్షస సైన్యపాలే అనే శ్లోకంతో ప్రారంభమవుతుంది ఆ సర్గ. ఆ సర్గలో 150 శ్లోకాలు ఉన్నాయి దాదాపు. అంటే కొన్ని పుస్తకాల్లో 148 ఉంటాయి, కొన్ని పుస్తకాల్లో 150 ఉంటాయి, దాదాపుగా అన్ని ఉన్నాయి. పెద్ద సర్గది.
అది మొత్తం చదవడానికి సుమారుగా ఒక 30 నిమిషాలు పడుతుంది. అది ప్రతిరోజు ఉదయం ఒకసారి, సాయంత్రం ఒకసారి చెయ్యగలిగితే కనుక, శ్రద్ధగా చేస్తే, పశ్చాత్తాపంతో చేస్తే ఇలా ప్రారబ్ధ కర్మకి సంబంధించిన వ్యాధులు ఏ డాక్టర్లు తగ్గించలేని వాటి నుంచి బయటపడచ్చు. ఇది నేను చెప్పింది కదా, సాక్షాత్తు పరమేశ్వరుడే ఉమా సంహితలో చెప్పిన విషయం. అక్కడ ఆయన అపస్మార శ్వాసఖాస కుష్టాది గదశాంతయే ఆద్యే యుద్ధే దశాస్యస్య మౌలిభంగం దినే దినే పఠేద్వివారం నైవేద్యం ఆదౌ మధ్యంతతఃపయః అని సాక్షాత్తు పరమేశ్వరుడే చెప్పిన ప్రామాణిక శ్లోకం ఉంది. మరి స్వామి నోట్లోంచి వస్తే ఇంక తిరిగే ఉంటుంది. అందుకని ఇది శ్రద్ధగా చేస్తే ఎవరికైనా పనిచేస్తుంది. సరే, ఇప్పుడు ఈ పారాయణ గురించి చెప్పానంటే మీకు బోలెడు సందేహాలు వస్తాయి కదా, ఒక్కొక్కటి చెప్పుకుందాం. మొట్టమొదట ఇది ఎలా చెయ్యాలి పారాయణ అంటే, శ్రీవాణి ఛానల్లోకి వెళ్ళండి. వెళ్తే అక్కడ 10 నిమిషాల్లో సీతారాముల పూజ ఎలా చేసుకోవాలి అని ఒక డెమో వీడియో ఉంది. ఆ వీడియో ముందు ఒకసారి చూసేయండి. చూసేస్తే కనుక అప్పుడు నేను చెప్పబోయేది ఏమిటో మీకు అర్థమవుతుంది. మీరు ఏం చేయాలంటే ఆ వీడియోలో ఉన్న పూజ రోజు చెయ్యాలి. అందులో పంచోపచార పూజ ఉంది. అది చేస్తూ అందులో రామరక్షా స్తోత్రం సుమారుగా 8 నిమిషాల దగ్గర రామరక్షా స్తోత్రం అవుతుంది. అక్కడ ఆ పూజ ఆపండి. అప్పుడు ఈ పారాయణకి ఒక చిన్న సంకల్పం ఉంది. ఆ సంకల్పం చెప్పి అప్పుడు ఈ పారాయణ రావణ కిరీట భంగం పారాయణ చెయ్యాలి. ఒక అరగంట పడుతుంది. ఆ తరువాత పంచోపచారాలు 5 చెయ్యాలి. అవి కూడా మళ్ళీ శ్రీవాణి వీడియోలో ఉంటాయి. అంటే మొట్టమొదట శ్రీవాణి వీడియో 8 నిమిషాలు, తర్వాత ఈ సంకల్పం, ఈ పారాయణ, తర్వాత శ్రీవాణి వీడియోలో ఇంకో 2 నిమిషాల పూజ. ఇది చేస్తే అప్పుడు ఆ పూజ పూర్తయినట్టు. మరి ఎవరో మంచం మీద ఉన్నారు, అనారోగ్యంతో లేవలేకపోతున్నారు, ఎలాగండి అంటే, అలా లేవలేని వాళ్ళైతే వాళ్ళ బదులు మీరు ఆ పక్కనే కూర్చుని చెయ్యండి. ఒక రాములు వారి పటం పెట్టి చేయగలిగితే కనుక ఆ శబ్దశక్తి వాళ్ళ చెవుల్లోకి వెళ్తే తప్పకుండా పనిచేస్తుంది అది. సరే, అయితే ఇంతకీ ఆ సంకల్పం ఏంటండి ఇందాక చెప్పింది అంటే, శ్రీ సీతా లక్ష్మణ భరత శత్రుఘ్న హనుమత్ పరివార సమేత శ్రీరామచంద్ర ప్రభో ప్రసాదేన మమ సకల విధరోగ శాంత్యర్థం రావణ కిరీట భంగాత్మక శ్రీమద్ రామాయణ ఘట్ట పారాయణమహం కరిష్యే. ఇది సంకల్పం. ఒకవేళ మీరు వేరే వాళ్ళ బదులు చేస్తూ ఉంటే ఈ సంకల్పం చెప్పేటప్పుడు వాళ్ళని మమ అనుకోమనండి, అనుకుని సంకల్పం చెప్పి అప్పుడు చేయండి. సరే, ఇప్పుడు తర్వాత సందేహం అంటే నాకు ఈ సంస్కృత శ్లోకాలు ఇవేవి చదవడం రాదు, అందుకని ఆ సర్గ కథ అంతా చదివేయచ్చు. లేదు, ఆ సంస్కృత శ్లోకాలకే ఆ శక్తి ఉంది. ఎలా ఉంటుందండి ఆ శక్తి అంటే, మనలో ప్రతి అవయవానికి సంబంధించి కొన్ని దేవతా శక్తుల్ని ఋషులు కనిపెట్టారు. ఆ దేవతా శక్తులు ఏ శబ్దాలకి స్పందిస్తాయో వాటిని తీసుకొచ్చి అధ్యాయంలో పెట్టారు. అందుకని సంస్కృత శ్లోకాలే చదవాలి. మరి రాని వాళ్ళు ఎలా చదువుతారు అంటే ఏమీ పర్వాలేదు, దానికోసం మేము ఒక అరేంజ్మెంట్ చేసాం. ఏమిటంటే వేద పండితులతో ఈ రామాయణం సర్గ చదివించిన ఆడియో మా అడ్మిన్ ఆ లింక్ తీసుకొచ్చి వీడియో కింద ఇస్తాడు. ఈ వీడియో కింద 4 ఇస్తాడు. మొట్టమొదటి ఏంటంటే ఆ ఆడియో లింక్, అలాగే శ్రీవాణి ఛానల్లో పెట్టిన పూజ లింక్, అలాగే ఈ సంకల్పాన్ని వివిధ భాషల్లో ఇస్తాడు, అలాగే దీని తాలూకు PDF ఇస్తాడు. అవన్నీ పెట్టుకుంటే మీరు చేసేసుకోవచ్చు. ఆడియో ఉంటుంది కదా, మొట్టమొదటి కొన్ని రోజులు ఆడియో పెట్టుకుని వింటూ స్లోగా చదువుతూ ఉండండి. కొన్నాళ్ళకి మీకు నోటికి వచ్చేస్తుంది. రాకపోయినా పర్వాలేదు, ఆడియో చెవిలోకి వెళ్ళగలిగినా చాలంతే, ఆ శబ్దశక్తి అది. ఒకవేళ మీరు వింటున్న ఆడియోలో మీరు చూస్తున్న పీడిఎఫ్లో తేడాలు ఏమైనా ఉన్నాయనుకోండి, ఎందుకంటే రామాయణంలో చాలా పాఠాంతరాలు ఉన్నాయి, అప్పుడు ఆ ఆడియోలో ఉన్నది ఫాలో అయ్యి మీ పీడిఎఫ్లో కరెక్ట్ చేసుకోండి. ఎందుకంటే మాకు కరెక్ట్ చేసి పెట్టడానికి సమయం దొరకట్లా. ఇంకా దీనికి నైవేద్యం ఏం పెట్టాలండి అంటే, రోజు పారాయణ మొదలుపెట్టే ముందు కొంచెం తేనె, ఆ ఆఖరిలో కొన్ని పాలు, ఆ రెండు నైవేద్యం పెట్టాలి ప్రతిరోజు ప్రతి పూట పూజలో. అయ్యాక రెండు కలిపేసి ఆ అనారోగ్యం ఉన్న వాళ్ళ చేత తాగిచ్చేయండి. అంటే అమ్మో వాళ్ళకి షుగర్లు అవి ఉంటే ఎలాగండి తేనె తాగొచ్చు, అందుకే కొంచెమే తీసుకోండి. తీసుకుని అప్పుడు వాళ్ళ చేత తాగించండి. కొంచెం క్వాంటిటీ అయితే తాగుతారు కదా. నెక్స్ట్ ఈ పారాయణ ఎన్ని రోజులు చేయాలి? దీనికి ఉమా సంహితలో లిమిట్ చెప్పలేదు. అందువల్ల కర్మ కరిగేదాకా చేస్తూ ఉండాలంతే. నేను మీకు ఎప్పుడో ఒక ఉదాహరణ ఇస్తూ ఉంటాను కదా, ఎవరైనా ఒక పిల్లవాడిని ఒక మంచి ఇన్స్టిట్యూట్లో జాయిన్ చేసి ఎన్ని రోజులు ఇక్కడ చదివితే ర్యాంక్ వస్తుంది అంటే అక్కడున్న పెద్ద ప్రొఫెసర్ అయినా చెప్పలేరు ఆ విషయం. వాళ్ళు ఎలా చదివారు అన్న దాన్ని బట్టి శ్రద్ధగా చదివితే ఏదో 40 days కోచింగ్లోనే ర్యాంక్ రావచ్చు, లేకపోతే 2 సంవత్సరాలు తీసుకున్న తర్వాత రావచ్చు, అంతే కదా. అది మనం చెప్పలేము. అలాగే మన కర్మ ఎంత ఉంది, మనం ఎంత శ్రద్ధగా చేసామన్న దాన్ని బట్టి ఎంత తొందరగా కరుగుతుంది అనేది తేలుతుంది. సామాన్యంగా ఈ పారాయణ చేసిన వాళ్ళకి, ఎందుకంటే మేము చాలామంది మీద ఎక్స్పెరిమెంట్లు చేసాం, వాళ్ళకి సామాన్యంగా 2 రకాలుగా ఉపయోగపడింది. మొట్టమొదటిది ఏమిటంటే వాళ్ళ రోగాన్ని పారాయణ తగ్గించేసింది. ఒక ఆవిడైతే అసలు పాపం ఆవిడ ఒంటి నిండా ఇలా గుణపాలతో గుచ్చేస్తున్నట్టు నొప్పులు, ఎన్ని స్కాన్లు తీయించినా లేదు, చాలా నరకయాతన అనుభవించారు పాపం. ఆవిడ చదివి చాలా తొందరగా బయటపడ్డారు ఇందులోంచి. ఆవిడ ప్రతిరోజు ఏడుస్తూ చదివే రామచంద్రమూర్తి దగ్గర ఆయన అనుగ్రహం కలిగింది. కొంతమంది విషయంలో ఏం జరిగింది, తగ్గించే వాళ్ళ దగ్గరికి పారాయణ పంపించింది. ఒక ఆయన విషయంలో అయితే విచిత్రంగా ఆయన వీధి అవతలే ఆయన రోగానికి సంబంధించిన డాక్టర్ ఒక ఆయన ఎక్స్పర్ట్ ఉన్నారు. అది ఎన్నో సంవత్సరాల నుంచి అక్కడ ఉంటున్న ఈయనకి తెలీదు, ఆయనకి తెలీదు. చాలా విచిత్రంగా అక్కడికి వెళ్ళడం, తర్వాత తగ్గిపోవడం జరిగాయి. అలాగా మిమ్మల్ని సరైన డైరెక్షన్లో ఈ పారాయణ పెట్టి తీరుతుంది, కర్మని కరిగిస్తుంది. అందుకని శ్రద్ధగా చెయ్యండి. ఇప్పుడు నేను చెప్పిన రెండిట్లో ఏది జరిగినా సరే అప్పుడు మీ కర్మ తీరిపోయింది అని అర్థం. అప్పుడు కావాలంటే ఆపేసి పారాయణ.
ఇక్కడ ఈ హెల్త్ గురించి చెప్తున్నాను కాబట్టి ఒక ముఖ్యమైన విషయం చెప్తున్నా, చాలా జాగ్రత్తగా వినండి. మొన్న ఈ మధ్య ఒక ఆవిడ మా ఇంటికి వచ్చారు. వచ్చి, మా అమ్మాయికి 18 ఏళ్ళండి, షుగర్ వచ్చేసింది, నేను చెయ్యని పూజ లేదు అసలు, దేవుళ్ళందరూ ఏం చేస్తున్నారు అంటూ అల్లాడిపోయారు. సామాన్యంగా ఇలాంటి కేసుల మీద కూర్చోవడానికి మాకు సమయం దొరకదు, ఎందుకంటే నా ఉద్యోగం, నా ప్రాజెక్టులు, నా పనులు, నా రీసెర్చ్ నాకు ఉన్నాయి. కానీ ఎవరో తెలుసున్న వాళ్ళ ద్వారా వచ్చారని చెప్పి కొన్ని గంటల పాటు కూర్చుని అసలు ఎంక్వైరీ చేస్తే ఆ అమ్మాయిని చివరికి తెలిసింది ఏమిటంటే, అమ్మాయి food habits first of all, బిర్యానీలు, డ్రింకులు, ఐస్ క్రీములు, జంక్ ఫుడ్ శుభ్రంగా లాగించేస్తుంది. పోనీ యోగా కానీ ఎక్సర్సైజ్ కానీ నడక కానీ ఏమైనా ఉందా? ఏమీ లేదు. లేకపోతే మరి ఇలాంటివి కాక ఇంకేం వస్తాయి? ఇలాంటివి పూజలు తగ్గిస్తాయా? గుర్తుపెట్టుకోండి, మనం చేసే తప్పుడు పనులకు ఎప్పుడూ పూజ షార్ట్ కట్ కాదు. మీరు ఎక్కడ ఏ పూజ చేసినా, ఋషులు ఇచ్చింది ఏది చేసినా, ఏ దేవతా స్వరూపాన్ని సాత్వికమైన మార్గంలో పూజించినా అది మన ఒక మెట్టు పైకి ఇస్తుంది తప్ప కిందకి పతనం చెయ్యదు. అలా చేస్తుంది అని మీకు ఎవరైనా చెప్తున్నారు అంటే వాళ్ళు కలి సంతానము అని అర్థం, మిమ్మల్ని దేవుడి నుంచి బయటికి లాగేయడానికి చేస్తున్న వాళ్ళు అని. ఉపాసనా పరులు ఎవ్వరు కూడా అలాంటి మాటలు చెప్పరు. నిజమైన ఉపాసన చేసిన వాళ్ళు. ఏ పూజ అయినా ఋషిప్రోక్తమైన పూజ అయితే ఎప్పుడూ మిమ్మల్ని పైకే ఎక్కిస్తుంది, కింద పడేదు. అలాంటివి జరుగుతున్నాయంటే ఇదిగో ఇదే కారణం. అమ్మాయి సంవత్సరాల తరబడి ఇలాంటివి తింటే పూజలు చేసినా సరే డయాబెటీస్ వచ్చి తీరుతుంది. ఇవన్నీ పాడలవాట్లు అంతే కదా. అప్పుడు పూజ చేసి పోగొట్టుకుంటారా? ఏం చేయాలి? ఈ అలవాట్లన్నీ మాంచుకోవాలి. ప్రతిరోజు ఒక 2 గంటలు వాకింగ్ చేయాలి, ఒక గంట యోగా చేయాలి. ఇలాంటివి చేస్తే అప్పుడు దీంట్లోంచి బయటపడచ్చు, అంతేనా? గుర్తుపెట్టుకోండి, మనకు వచ్చే రోగాలు 60% సరైన ఆహారం తింటూ సరైన వ్యాయామం చేస్తే 60% అక్కడే తగ్గిపోతాయి. ఏ డాక్టర్లు అవసరం లేదు. ఆ మిగతా వాటికి డాక్టర్లు కావాలి. ఇంకొన్నిట్లకి ఇలా ప్రారబ్ధ కర్మ వస్తే అప్పుడు ఇదిగో ఇలాంటి పారాయణలు కావాలి. ఇంకొకటి గుర్తుపెట్టుకోండి, కొన్ని కొన్ని న్యాచురల్గా వస్తాయి. అంటే ఒక 80 ఏళ్ళ ఆవిడ వచ్చారు. వచ్చి, నాయన నాకేమన్నా మంత్రం చెప్పు, నాకు అక్కడక్కడ మోకాళ్ళు మెట్లు ఎక్కుతూ ఉంటే కలుక్కుమంటున్నాయి, చూపు మందగిస్తోంది అని. 80 ఏళ్ళు వచ్చాక అది న్యాచురల్ కదా, రేపు మీకైనా నాకైనా 80 ఏళ్ళు వచ్చి మనం ఉంటే ఖచ్చితంగా ఇలాంటివే జరుగుతాయి. దానికి పారాయణలు మంత్రాలు అవసరం లేవు. You have to accept the fact, అంతే. ఇంకా మూడవది, మనకున్న కొన్ని అలవాట్ల వల్ల కొన్ని వస్తాయి. ఉదాహరణకి సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఉన్నారు. వాళ్ళు రోజుకి 15 గంటలు 16 గంటలు, మనందరం అదే జాతి కాబట్టి మనకి తెలుసు, కుర్చీల్లో కూర్చుని పనిచేస్తే మొట్టమొదట కళ్ళు పాడవుతాయి, తర్వాత మెల్లిగా బ్యాక్ పెయిన్ మొదలవుతుంది, అంతేనా? దానికి యోగా అలాంటివి చేసుకుని సరిగ్గా పోస్చర్ అవి చూసుకుని కూర్చోవాలి తప్ప అలాంటివి మంత్రాలతో తగ్గవు, గుర్తుపెట్టుకోండి. ఈ రకమైన కేటగిరీలు ఎవ్వరూ అసలు ఈ పారాయణలు చేయకండి, ఇవన్నీ మీరే తగ్గించుకోవచ్చు. అలా కాకుండా ప్రారబ్ధ కర్మ విపరీతంగా ఉన్న వాళ్ళైతే కనుక పశ్చాత్తాపంతో ఇది చేయగలిగితే అప్పుడు పనిచేస్తుంది. పూర్వజన్మ కృతం పాపం వ్యాధి రూపేణ పీడ్యతే అంటారు కదా, మనం పూర్వజన్మలో చేసిన పాపాలే అలా ప్రారబ్ధ కర్మ కింద కొడుతూ ఉంటాయి.
అప్పుడు ఈ జన్మలో ఆ పాప పనులు వదిలేసి ఈ జన్మలో ఇంత ముందు చేసిన వాటికి పశ్చాత్తాపడి ప్రాయశ్చిత్తాలు చేసుకుని ఆర్తితో ఈ పారాయణ చేయండి, పనిచేస్తుంది. ఇంక ఈ వీడియో ముగించే ముందు శ్రద్ధాళువుల కోసం ఒక ముఖ్యమైన విషయం. అసలు ఈ సర్గలో రావణ కిరీట భంగంలో ఏముందండి? ఆ కథ తెలిస్తే కనుక మీకు తేలిగ్గా అర్థమవుతుంది కదా, పారాయణ చేసినప్పుడు మనస్సు నిలుస్తుంది. అందుకని అది క్లుప్తంగా చెప్తా. రామరావణ యుద్ధం జరుగుతున్నప్పుడు ప్రహస్తుడు కూడా చనిపోయాక అప్పుడు రావణాసురుడి యుద్ధానికి వస్తాడు. డైరెక్ట్గా వచ్చినప్పుడు 10 శక్తుల్ని కూడా తెచ్చుకుంటాడు. మహాకాయుడు, అకంపనుడు, ఇంద్రజిత్తు, అతికాయుడు, మహోదరుడు, పిశాచుడు, త్రిశరుడు, కుంభాసురుడు, నికుంభుడు, నరకాంతకుడు అని 10 మందిని వెంట పెట్టుకుని వస్తాడు. వచ్చి వాళ్ళ 10 మందితో మీరు నిస్సంకోచంగా ఈ వానర వీరుల మీద పడి వాళ్ళందరినీ ఊచకోత కోసేయండి, ఏడిపించండి అని చెప్పి పంపిస్తాడు. అప్పుడు వానర వీరుల మీదకి వాళ్ళు వచ్చేసరికి మరి వీరులు సామాన్యులు కాదు కదా, సుగ్రీవుడు, గవాక్షుడు, నీలుడు ఇలాంటి వాళ్ళందరూ యుద్ధానికి వెళ్ళి పాప అందరూ ఓడిపోతారు. చివరికి రావణుడితో ఆంజనేయ స్వామి యుద్ధానికి వెళ్ళి ఆయన కూడా దెబ్బతిని పడిపోతారు. అంతోటి ఆంజనేయ స్వామి, లక్ష్మణస్వామి పడిపోతారు. అప్పుడు ఆంజనేయ స్వామి రాముడి దగ్గరికి వెళ్ళి, స్వామి ఇంక నువ్వు రావాల్సిందే, మేమెవ్వరం ఎదుర్కోలేకపోతున్నాం రావణాసురుణ్ణి అని చెప్పి శ్రీరామచంద్రమూర్తిని తన భుజస్కంధాల మీద కూర్చోబెట్టుకుని తీసుకువెళ్తే అప్పుడు రాముల వారు వెళ్ళి రావణాసురుణ్ణి ఊచకోతకు వస్తారు. ఒక్కొక్క బాణంతో అతని రథాన్ని, అశ్వాల్ని, సారథిని, పైనున్న జెండాని, ఆయుధాల్ని, కిరీటాన్ని అన్నిటిని పడగొట్టి రావణుణ్ణి కింద పాడేసి పో ఇక్కడి నుంచి అని చెప్పి పంపించేస్తారు. అది ఈ సర్గలో ఉన్నదంటే రావణాసురుడి మీద, అతని రాక్షస శక్తుల మీద శ్రీరామచంద్రమూర్తి సాధించిన విజయం అది. మరి ఈ సర్గ చదివితే మన ఆరోగ్యం మీద ఎలా పనిచేస్తుంది క్లుప్తంగా చెప్తా. రివర్స్ ఇంజనీరింగ్ చేశాక సర్గంతా చదివితే 150 శ్లోకాలు నాకు చాలా తెలిసేయి. అవన్నీ చెప్తే వీడియో 2 గంటలు పడుతుంది, కానీ క్లుప్తంగా చెప్తా. ఇందాక నేను చెప్పిన 10 రాక్షస శక్తులు ఉన్నాయి, వాటి పేర్లు జాగ్రత్తగా గమనించండి. మహోదరుడు, మహాకాయుడు ఇలాంటివి. ఇవన్నీ మన శరీరంలో జ్ఞానేంద్రియాలకి, కర్మేంద్రియాలకి వీటన్నిటికీ వచ్చే జబ్బులు. వాటిని తీసుకుని ఆ రావణాసురుడు అనే ప్రారబ్ధ కర్మ వచ్చి దాడి చెయ్యండి వీడి మీద అని చెప్తారు. చెప్తే మొట్టమొదట మన బాడీలో రెసిస్టెన్స్ ఉంటుంది కదా, అది పోరాడుతుంది. ప్రారబ్ధ కర్మ గట్టిగా ఉంటే అది ఏమీ చేయలేదు. తర్వాత పెద్ద పెద్ద డాక్టర్లు పోరాడతారు, మనలో ఉన్న పాజిటివ్ శక్తులు పోరాడతాయి. అయినా ప్రారబ్ధ కర్మ గట్టిగా ఉంటే ఎవరు ఏం చేయలేరు. ఇప్పుడు రామచంద్రమూర్తి వచ్చి ఆ కర్మని కరిగించి కొట్టి పంపించేస్తారు అనమాట. అది అలాగా మీరు ఆ సర్గ మొత్తం అర్థం చేసుకుంటే ఎలా పనిచేస్తుందో మీకే అర్థమవుతుంది. మీకు ఇంకా ఇలాంటి పారాయణలు అంటే బాగా ప్రశ్నలు వచ్చేస్తాయి కదా, అలాంటివి ఏమున్నా సరే వీడియో కింద డిస్క్రిప్షన్లో వాటికి సమాధానాలు ఉంటాయి. లేకపోతే కామెంట్స్లో అడగండి, అడిగితే కనుక మా అడ్మిన్ వాటి సమాధానాలు తీసుకొచ్చి అక్కడ పెడతాడు.
ఇది మేము చాలామంది మీద ప్రయత్నిస్తే ఎన్ని విచిత్రాలు జరిగాయో అసలు. కొన్ని కొన్ని సంఘటనలు తలుచుకుంటూ ఉంటే ఇప్పటికీ మాకు పులకింతలు వస్తాయి. ఒక ప్రొఫెసర్ గారు ఒక ఆవిడ ఉండేవారు. ఆవిడకి మోకాళ్ళకి సంబంధించిన ఒక ఇబ్బంది వచ్చి ఎంత విచిత్రంగా తగ్గిందో ఈ పారాయణ చేశాక. అవన్నీ చెప్తే పెద్ద వీడియో అయిపోతుంది, కానీ ఇది మేము ప్రయత్నించి చూసాం, బోల్డు మంది మీద పనిచేసింది. అందువల్ల మీరు కూడా శ్రద్ధగా చేస్తే మీకు పనిచేస్తుంది. రామానుగ్రహంతో ఇటువంటి దారుణమైన వ్యాధుల నుంచి ఒక 100 మంది అయినా బయటపడ్డారనుకోండి, అప్పుడు మా కష్టం ఫలించినట్టే. మాకన్నా ఆనందించే వాళ్ళు ఇంకెవ్వరూ ఉండరు. సీతారాముల అనుగ్రహంతో మీ అందరి జీవితాలు సుసంపన్నంగా ఉండాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.
అందరికీ నమస్కారం. మన ఆధ్యాత్మిక వీడియోల్ని 3 ఛానల్స్గా విభజించాం. 3 ఛానల్స్కి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.